First ever factory outlet మన ముకుంద జ్యువెలర్స్ ఫిబ్రవరి పద్నాలుగున సుచిత్రాలో గొప్ప ప్రారంభం. V A two to twelve percent zero making charges pi flat twenty percent off. Offers అన్ని బ్రాంచెస్ కి వర్తిస్తుంది.
Man of masses N T R, global star Ram Charan ఇద్దరిని గ్లోబల్ గా ఫోకస్ చేసింది director Rajamouli. Prabhas pan India king గా మారింది కూడా తన డైరెక్షన్ లోనే. విచిత్రం ఏంటంటే స్టూడెంట్ నెంబర్ వన్ నుంచి రాజమౌళికి హిట్లు మొదలయ్యాయి. ఇంతవరకు ఒక్కటంటే ఒక్క ఫ్లాప్ పడలేదు. దాంతో భారీ బడ్జెట్ తో రాజమౌళి బాహుబలి తీస్తున్నప్పుడు ఈసారి తను బొక్కబోర్లా పడతాడన్నారు. కానీ అలా జరగలేదు. ట్రిపుల్ ఆర్ తో పంచ్ పడుతుందన్నారు. అక్కడ కూడా అసూయ బ్యాచ్ కోరుకుంది జరగలేదు. ఎందుకో రాజమౌళి ఎప్పుడు మూవీ మొదలుపెట్టినా ఈసారి పంచు పడుతుందంటూ అసూయ బ్యాచ్ ఎదురు చూస్తూనే ఉంది. బేసిక్గా ఒకరు కంటిన్యూస్ గా సక్సెస్ అవుతుంటే ఎప్పుడు కింద పడతారా అని ఎదురు చూసే బ్యాచ్ కూడా ఎప్పుడూ రెడీగా ఉంటుంది. ఇది కాస్త సాడిస్టిక్ ఐడియాలజీని అయినా రియాలిటీని వదిలేయలేం. అలా బాహుబలి వరకు చాలా మంది కోరుకున్నారు. ఇప్పుడు అలా కోరుకునే సాహసం కూడా ఎవ్వరూ చేయలేరు. ఎందుకు? సూపర్ స్టార్ మహేష్ తో రాజమౌళి చేస్తున్న సినిమాకు ఎందుకు వన్ పర్సెంట్ కూడా నెగటివిటీ కనిపించట్లేదు? అక్కడే కథలో ట్విస్ట్ ఉంది. అదేంటో మీరే చూసేయండి.
రాజమౌళికి ఎప్పుడు ఫ్లాప్ పడుతుంది? మొన్నటి వరకు అంటే ట్రిపుల్ ఆర్ వరకు కూడా ఈ ప్రశ్న చాలా మంది నుంచి వినిపించింది. ఎవరైనా పచ్చగా ఉంటే కళ్ళలో నిప్పులు పోసుకుంటారా అనే మాటలు రావచ్చు. కానీ రియల్ వరల్డ్లో అసూయ కొన్నిసార్లు ఇలా కూడా రిఫ్లెక్ట్ అవుతూ ఉంటుంది. బాలీవుడ్లో కొందరైతే ఏ రాజమౌళి మనిషి కదా, తనకి ఫ్లాప్స్ పడవా అన్న కామెంట్లు కూడా పెట్టారు అప్పట్లో. సూపర్ స్టార్ మహేష్ బాబు ప్రియాంక చోప్రా కాంబినేషన్లో రాజమౌళి వెయ్యి కోట్ల సినిమా తీస్తున్నాడు. ఇదే తన తొలి pan world movie. So first pan world movie కాబట్టి ఇది ఏమాత్రం అయినా అటు ఇటు అయితే ఎలా? పాన్ వరల్డ్ ప్లాట్ఫామ్లోకి వెళ్ళి రాజమౌళి ఈసారి బొక్కబోర్లా పడితే ఎలా? ఇలాంటి డౌట్లు మామూలుగా అయితే వినిపించాలి, కానీ వినిపించట్లేదు. సూపర్ స్టార్ మహేష్ బాబు సినిమా వస్తోందంటేనే యాంటీ ఫ్యాన్స్ సోషల్ మీడియాలో గట్టిగా వేసుకుంటూ ఉంటారు. సూపర్ ఫ్లాప్ అని నెగిటివిటీని స్ప్రెడ్ చేస్తారు. కానీ ఈసారి అలాంటిదేం కనిపించట్లేదు. అదేదో అద్భుతమే జరగబోతోందా అన్నట్టుగా అంతా ఈ మూవీ అప్డేట్స్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఫ్యాన్స్ను మించేలా కామన్ ఆడియన్స్లో కూడా ఈ ప్రాజెక్ట్ మీద భయంకరమైన క్యూరియాసిటీ కనిపిస్తోంది. ఈ మూవీ తాలూకే చిన్న ప్రోగ్రెస్ కనిపించినా గూగుల్ సెర్చ్లో ఈ సినిమా మీద సెర్చ్ చేస్తున్నారు. ఇంతకీ రాజమౌళి ఎప్పుడు బొక్కబోర్లా పడతాడా అని ఎదురు చూసిన బ్యాచ్ ఎందుకు సైలెంట్ అయింది? అంటే తనకిక ఫెయిల్యూర్స్ రానే రావని ఫిక్స్ అయ్యారా? లేదంటే ఫెయిల్యూర్స్ని జయించే మంత్రం ఏదైనా రాజమౌళి కనిపెట్టాడా? ఇక్కడే రాజమౌళి సక్సెస్ అయ్యాడు. మార్కెట్ డెఫినేషన్ తాను అర్థం చేసుకుని ప్రతిసారి గట్టెక్కుతున్నాడు. స్టూడెంట్ నెంబర్ వన్తో డైరెక్టర్గా మారిన తను సింహాద్రి టైంలోనే రిలీజ్కి ముందే ఫ్లాప్ టాక్ను సొంతం చేసుకున్నాడు. కట్ చేస్తే అది విడుదలై వండర్స్ చేసింది. సై కూడా పోయిందన్నారు, కానీ బాక్స్ ఆఫీస్ను షేక్ చేసింది. ఛత్రపతి రిలీజ్ అయిన మొదటి రోజు ఫ్లాప్ టాకే వచ్చింది. తీరా చూస్తే వీకెండ్ కల్లా బాక్స్ ఆఫీసులో వసూళ్ల సౌండ్ రీసౌండ్ చేసింది. విక్రమార్కుడు ఒక్కటే రిలీజ్కి ముందు కూడా హిట్ టాక్ని సొంతం చేసుకుంది. ఇక యమదొంగలో ఎన్టీఆర్ సన్నగా ఉన్నాడు. అలాగే ఈ సినిమా పోయినట్టే అన్నారు. కానీ అది కాస్త హిట్ అయి కూర్చుంది. మగధీర సెన్సేషన్ క్రియేట్ చేసింది. మర్యాద రామన్నలో సునీల్ హీరో ఏంటి, ఇది పోయినట్టే అన్నారు. అది జరగలేదు. ఇలా ప్రతిసారి రాజమౌళి పులి నోట్లో తలపెట్టి హ్యాపీగా బయటపడ్డాడు. ఫైనల్గా ఈగ ఎగిరేలోపే రాలిపోతుందన్నారు. అది ఏకంగా పాన్ ఇండియా మార్కెట్ వైపు అడుగులేసేలా రాజమౌళి మనసునే మార్చేసింది. నార్త్లో కూడా వసూళ్లు భారీగా రావడంతో అది ఓ రకంగా బాహుబలి లాంటి భారీ బడ్జెట్ మూవీకి ఓ కారణమైంది. బాహుబలి వచ్చినప్పుడు అది పోతుందన్నారు. కానీ అది సౌత్ నార్త్ మధ్య గోడల్ని కూల్చేసింది. పార్ట్ టూకి మాత్రం బాహుబలి పోతుందనే మాటే రాలేదు. రిలీజ్కి ముందే రీసౌండ్ చేస్తుందన్నారు. సరిగ్గా అదే జరిగింది. ట్రిపుల్ ఆర్తో పాన్ వరల్డ్ వైపు రాజమౌళి అడుగులేసేలా నాటు నాటు పాట తూటాలా పేలింది. హాలీవుడ్ జనాల అటెన్షన్ కూడా లాక్కుంది. ఇంత జరిగాక కూడా ఇక మీద రాజమౌళికి పంచ్ పడుతుందా అన్న ప్రశ్నే రాదు. కారణం కథని, కథనాన్ని, దీనికి తోడు సినిమాను మార్కెట్ చేసే విధానాన్ని ఎప్పటికప్పుడు మార్చుకుంటూ ఫోకస్డ్గా వెళుతున్నాడు రాజమౌళి. అసలు తన సినిమా వస్తే వసూళ్ళు ఎన్ని వచ్చాయో చూసుకోవాలి తప్ప హిట్ ఫ్లాప్ రేంజ్ని తాను ఎప్పుడో దాటేశాడు. హాలీవుడ్లో టైటానిక్, అవతార్ లాంటి మూవీలు తీసిన జేమ్స్ క్యామరూన్, జురాసిక్ పార్క్ లాంటి ప్రయోగాలు చేసిన స్టీవెన్ స్పీల్బర్గ్ లాంటి వాళ్లే రాజమౌళి డైరెక్షన్కి ఫిదా అవుతున్నారు.